Hi friends, Shine bike అయితే స్టార్ట్ కావడం లేదు అని మన దగ్గరకి అయితే తీసుకొని వచ్చారు. నైట్ పడిన వర్షంలో పూర్తిగా తడిచిందంట బైక్. మనం ఫ్యూల్ ఇంజెక్టర్కి వెళ్ళే కనెక్షన్ తీసి ఒకసారి బైక్ సెల్ఫ్ కొడితే అందులోంచి పెట్రోల్ బదులు వాటర్ అయితే కనిపించాయి. అందుకని నేను పెట్రోల్ మొత్తం అయితే బయటకు తీసి అలాగే ఫ్యూల్ ఫిల్టర్ కూడా ఇప్పుడు క్లీన్ చేయాలనుకుంటున్నా. ఈ ఫ్యూల్ ఫిల్టర్ బయటకు తీయగానే అందులోంచి మనకి చెత్త అయితే కనిపిస్తుంది. అలాగే కంపల్సరీ మనకి స్టార్ట్ కావడం లేదన్న, మిక్సింగ్ వస్తుందన్న, కంపల్సరీ BS6 Honda బైక్లలో ఈ ఫిల్టర్ అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్ బ్లాక్ అయిపోయినా కూడా మనకి మిక్సింగ్ రావడం, అలాగే సరిగా స్టార్ట్ కాకుండా అయిపోవడం అయితే ఉంటుంది. ఇక్కడ నేను ఫిల్టర్ అయితే బయటకు తీసాను, మీరు అయితే చూడండి, దాంట్లో డస్ట్ అయితే నిండిపోయింది. అలాగే లోపల ఫ్యూల్ పంప్ ఏదైతే ఉంటుందో అందులో అయితే చిన్నగా ఇసుక అయితే ఉంది. మనకి దీనివల్ల బైక్ అనేది సరిగా స్టార్ట్ కాదు, అలాగే మిక్సింగ్ కూడా వస్తుంది. పెట్రోల్ చూసారంటే పెట్రోల్లో కూడా మనకి కింద వైపు అయితే వాటర్ ఉన్నాయి, కింద వైపు వైట్గా కనిపిస్తున్నాయి కదా, అవి మొత్తం వాటర్. ఆ వాటర్ వల్ల బైక్ అనేది స్టార్ట్ కాలేదు. మొత్తం ఫ్యూల్ ఫిల్టర్ క్లీన్ చేసి అలాగే ఫ్యూల్ పంప్ క్లీన్ చేసి మనం బైక్ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టి మన ఫిట్టింగ్ ఛార్జ్ అయితే 200 రూపీస్ అయితే తీసుకోవడం జరిగింది. మొత్తం అన్ని క్లీన్ చేసిన తర్వాత బైక్ అయితే పర్ఫెక్ట్గా స్టార్ట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.